మిత్రులారా, మన మెగాస్టార్ చిరంజీవి గారు లైలా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొని జై జనసేన అంటూ ప్రజారాజ్యమే జనసేనగా మారింది కదా అన్నారు. దానికి అంబటి రాంబాబు గారు, మీరు కాంగ్రెస్లో విలీనం చేసి ఆ తర్వాత మంత్రిగా ఉండి మీరు ఆ తర్వాత పార్టీ నుండి రాజకీయాల నుండి వేరయ్యారు, పవన్ కళ్యాణ్ పరిస్థితి అలాగే ఉంటుందా అని ప్రశ్నించారు. సరే, ఎనీహో గతానికి వెళ్తే ప్రజారాజ్యం అనే పార్టీ పెట్టి ప్రజల మీద ఉండే అపారమైన సేవాభావంతో ఏదో చేయాలనే తపనతో పద్దెనిమిది సీట్లు వచ్చి తుదకు కొన్ని రోజుల తర్వాత కాంగ్రెస్లో ఆ పార్టీని విలీనం చేసి ఆయన కేంద్ర మంత్రిగా మారి కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోతూనే మౌనం వహించి రాజకీయాలకు దూరం ఉన్నారు. తర్వాత మన అదే కుటుంబం నుండి ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు జనసేన అని పార్టీ పెట్టారు. పార్టీ పెట్టి అధికార పార్టీకి ఆయన అప్పుడు సపోర్ట్ చేయడం, తర్వాత రెండవసారి పోటీ చేసి అన్ని చోట్ల ఓడిపోవడం, మూడోసారి పట్టు వదలని విక్రమార్కుడులా ఆయన అన్ని చోట్ల గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు ఇలా జరుగు ఏం జరుగుతున్నదంటే ఈ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు ఎందుకో పవన్ కళ్యాణ్ మీద కొంచెం అస అసంతృప్తిగా ఉన్నారా అని ఆయన ఏదో ఎలక్షన్ ఏదో ర్యాంక్స్ ఇచ్చారంట మినిస్టర్కి, ఈయనకు తొమ్మిదో ర్యాంక్ ఇచ్చారంట, అదే లోకేష్కు మూడో ర్యాంక్ ఇచ్చారంట. ఇప్పుడు దీనివల్ల తెలిసేది ఏమంటే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు కనిపించడం లేదు. మరి ఇట్లా వారు పాపం ప్రజాసేవకై ప్రజల కోసం పార్టీ పెట్టి వచ్చిన కుటుంబము, ఆ కుటుంబం నుండి వచ్చి ముఖ్యమంత్రి కాకపోతే ఎట్లా? సరే, ముఖ్యమంత్రి కాకపోయినా అధికార పార్టీ, కేంద్ర అధికార పార్టీ వారికి బాగా పరిచయం ఉంది కాబట్టి తప్పకుండా వారు కేంద్ర అధికార పార్టీలో విలీనం చేసి అక్కడ కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉండవచ్చని ప్రజలు అనుకుంటున్నారు తర్వాత భవిష్యత్తులో. కానీ ఒకవేళ బీజేపీ పార్టీ ఒకవేళ అధికారం కోల్పోతే, పవన్ కళ్యాణ్ గారు సైలెంట్ అయిపోతే నెక్స్ట్ ఆ కుటుంబం నుండి ఏంటి అంటే అప్పుడు ఒక ఆలోచన వచ్చింది జనాలకు, ప్రజారాజ్యం జనసేన కలిపి ప్ర జన జన రాజ్యం ప్రజారాజ్యం అలా పేర్లతో రామ్ చరణ్ గారు పార్టీ పెడితే ఎలా ఉంటుంది? ఎందుకంటే ప్రజాసేవ చేయాలి.
అప్పుడు రా ఈ యొక్క జనరాజ్యం నథింగ్ బట్ ప్రజారాజ్యం, జనసేన, ఆ రెండు పార్టీలు అని చెప్పి అప్పుడు చిరంజీవి గారు, పవన్ గారు చెప్తారు. అంటే ఈ రకంగా వారు వారి యొక్క సేవాభావం, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలనే భావం పార్టీలు పెట్టి అధికార పార్టీతో కలిపి అధికార పార్టీ అధికారం కోల్పోతూనే ఆ పార్టీని క్యాన్సిల్ చేసి మరోసారి ఇంకొక పార్టీ పెడతారు. కాబట్టి భవిష్యత్తులో గేమ్ చేంజర్ ఏం చేస్తారు, పార్టీ పెడతారా లేదా, పార్టీ పెడితే ఏం పేరు పెడతారు, మీరందరూ కూడా రికమెండ్ చేస్తారనుకుంటున్నాను. నా వరకు జనరాజ్యం కన్నా జనసేన, ప్రజాసేన, ప్రజారాజ్యం లాంటివి రికమెండ్ చేయండి.